గుంటూరు నుండి మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, గుంటూరుకు సంబంధించి అప్డేట్స్ ఏంటి? ఏపీలో ఎన్నికల పోరైతే తారాస్థాయికి చేరింది. ఇటు సీఎం జగన్ వైఎస్ఆర్సీపీకి సంబంధించి 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థులను అయితే జాబితాను విడుదల చేశారు. అప్డేట్స్ ఏంటి?
అంటే యామిని, మొత్తానికి గుంటూరు జిల్లాను కనుక, ఉమ్మడి గుంటూరు జిల్లాను కనుక చూసుకున్నట్టయితే మొత్తం 3 పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఒకటి గుంటూరు, మరొకటి నరసరావుపేట, బాపట్ల. ఈ 3 పార్లమెంటు పరిధిలో కూడా గుంటూరు జిల్లా ఉమ్మడి గుంటూరు జిల్లా అని అంటారు. అటువంటి నేపథ్యంలో ప్రజెంట్ మనం అబ్జర్వ్ కనుక చేసినట్టయితే మాత్రం ఈ 3 పార్లమెంట్లకు సంబంధించి పార్లమెంట్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం గుంటూరుకు సంబంధించి ఈ కిలారి వెంకట రోసయ్య కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని నియమించడం జరిగింది. అలాగే ఇక పల్నాడు నర్సాపేటకు సంబంధించి అక్కడ అనిల్ కుమార్ యాదవ్ని అభ్యర్థిగా నియమించిన ఇక ఎస్సీ నియోజకవర్గమైనటువంటి బాపట్ల అయితే మాత్రం ఈ ఎవరైతే ఈయన నందిగం సురేష్ ఉన్నాడో నందిగామ సురేష్ని అక్కడ ఎంపీ అభ్యర్థిగా కూడా తిరిగి సిట్టింగ్ ఎంపీ అతన్ని అక్కడ అదే సీట్ కేటాయించడం అనేది జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి గుంటూరు కనుక చూసుకున్నట్లయితే గుంటూరు పార్లమెంట్కి సంబంధించి 7 సీట్లు ఉన్నాయి, 7 నియోజకవర్గాలు. ఆ 7 నియోజకవర్గాల్లో కూడా గుంటూరు సిటీ ఏదైతే ఉందో గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ ఈ 2 సీట్లలో మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం కొత్త అభ్యర్థుల్ని రంగంలో దింపారని చెప్పుకోవాలి. ముఖ్యంగా కూడా గుంటూరు తూర్పుకు సంబంధించి ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి ఈ సిట్టింగ్ ఎమ్మెల్యే కుమార్తెనైతే అక్కడ రంగంలో దించడం జరిగింది. అదేవిధంగా కూడా పశ్చిమ, గుంటూరు పశ్చిమకు సంబంధించి గతంలో మద్దాలగిరి అక్కడ ఈ పోటీ చేశారు, విజయం సాధించారు. ఆయన టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆయన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు అదే స్థానంలో మాత్రం ఈ ఎవరైతే మంత్రి విడదల రజనీ ఉన్నారో విడదల రజనీ అక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. మొత్తానికి బాపట్ల కనుక చూసినట్లయితే మాత్రం బాపట్లో మేరుగు నాగార్జున వేమూరు నుంచి ఈ గతంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఒక్కరిని మాత్రమే ప్రకాశం జిల్లాకు పంపించడం జరిగింది. మిగతా అన్ని ప్లేస్లు కూడా కరెక్ట్ అందరినీ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేస్ ఎవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా తిరిగి వాళ్ళకి స్థానాలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా పొన్నూరు కనుక చూసినట్టయితే పొన్నూరు నియోజకవర్గంలో Kilari Venkatarosaiah present sitting MLA, కానీ అతన్ని గుంటూరు పార్లమెంట్కి పంపించడం జరిగింది. ఆ సీటు అంబటి మురళికి కేటాయించడం జరిగింది. మొత్తంగా కనుక అబ్జర్వ్ చేసినట్టయితే పల్నాడుకి సంబంధించి చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి 7 ఈ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో, 7 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో 7 నియోజకవర్గాలకు సంబంధించి 6గురినైతే మాత్రం సేమ్ టు సేమ్ అంతకుముందు గతంలో 2019లో ఎవరైతే కేటాయించడం జరిగిందో వాళ్ళకి మాత్రం తిరిగి సీట్లు కేటాయించడం జరిగింది. ఒక్క కావటి మనోహర్ నాయుడు, అది కూడా చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించి కొత్తగా అభ్యర్థి ఆయన్ని మాత్రమే నియమించడం జరిగింది. మొత్తానికి ఇక్కడ సామాజిక సమీకరణ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి రెడ్డి సామాజిక వర్గం నుంచి ముగ్గురు, అలాగే కాపుల సామాజిక వర్గం నుంచి ముగ్గురు, అలాగే కమ్మ సామాజిక వర్గం నుంచి ముగ్గురు, బీసీల నుంచి ముగ్గురు అభ్యర్థులు, అలాగే మైనారిటీకి ఒకళ్ళు కేటాయించడం అనేది జరిగింది. మొత్తానికి ఎస్సీ సామాజిక వర్గానికి నుంచి ఇద్దరు, మళ్ళీ మొత్తానికి ఎస్సీ సామాజిక వర్గానికి నుంచి ముగ్గురు, ముగ్గురులో వచ్చేసి ఇద్దరు వచ్చేసి ఎంఎల్ మాల సామాజిక వర్గం గారు, ఒకళ్ళు వచ్చేసి మాదిగ సామాజిక వర్గం. మొత్తానికి సమతూకంగా కూడా సామాజిక న్యాయం అన్ని కులాలకి సామాజిక న్యాయం జరిగే విధంగా కూడా ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ కేటాయించారని చెప్పి వైసీపీ నాయకులు చెబుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. మొత్తానికి పెద్దగా కూడా ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే లేవు. కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు సత్తెనపల్లికి సంబంధించి అంబటి రాంబాబు సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చాలని చెప్పి పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి ఈ కేడర్ అయితే మాత్రం కొంతమంది నాయకులు అయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా కొంత ఆందోళన అయితే చేశారు. ఆయన సీటు మారుస్తారని అప్పట్లో అయితే ఊహాగానాలు కూడా వచ్చినాయి. ఆయన మార్చేశారని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అయినటువంటి పరిస్థితి. అదేమీ కాకుండా అతనికే తిరిగి సీటు, అంబటి రాంబాబుకే తిరిగి సత్తెనపల్లి సీటు కూడా కేటాయించడం జరిగింది. మొత్తానికి అన్ని 17 నియోజకవర్గాలకి 17 నియోజకవర్గాలకి సంబంధించి పూర్తిగా కూడా అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కూడా ఎంపీకి సంబంధించి 3 పార్లమెంటు పరిధుల్లో మూడిట్లో కూడా ఒకళ్ళు వచ్చేసి ఓసీ అభ్యర్థి కాగా ఒకళ్ళు బీసీ, మరొకళ్ళు వచ్చి ఎస్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులకి కేటాయించడం జరిగింది. యామిని.
Right, thank you.
చేస్తా ఉన్న ఈ లిస్టు 25 పార్లమెంట్లకు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఇందులో ఒకే ఒక్క స్థానం అనకాపల్లి ఒకటి పెండింగ్లో పెట్టాం, మిగతాటివన్నీ కూడా ఎంపీ స్థానం పెండింగ్ పెట్టాం, మిగతాటివన్నీ కూడా లిస్ట్ అనౌన్స్ అయినట్టే. ఎప్పుడూ చూడని విధంగా సామాజిక న్యాయము అన్నది మాటల్లోనే కాదు, చేతల్లో కూడా చేసి చూపించాము అని చెప్పి చూపించగలిగాము దేవుడి దయతో అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఎందుకనంటే ఏకంగా అసెంబ్లీలో చట్టమే చేశాం. 50% పదవులు ఖచ్చితంగా నా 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 అని సంబోధిస్తూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఖచ్చితంగా 50% అమలయ్యేలా.